YCP నేత మాజీ మంత్రి Jogi Ramesh పై భూ కబ్జా ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. విజయవాడ రూరల్ అంబాపురంలోని అగ్రిగోల్డ్ భూమిని Jogi Ramesh ఆక్రమించుకున్నారని బాధితులు ఆరోపిస్తున్నారు. 2022లో రెవెన్యూ మున్సిపల్ అధికారుల సహాయంతో ఆక్రమించుకున్న భూమిని Jogi Ramesh తన బంధువుల పేరుతో రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని చెబుతున్నారు. మొత్తం 56 సెంట్ల భూమిని Jogi Ramesh అనుచరులు కబ్జా చేశారని అంటున్నారు. అంబాపురంలోని సర్వే నెంబర్ 87లో 2160 గజాల అగ్రిగోల్డ్ భూమి ఉండగా ఇందులోని భూమిలోని Jogi Ramesh అనుచరులు తాజాగా నిర్మాణాలు చేపట్టారు. దీంతో బాధితులు రోడ్డెక్కారు. కబ్జాదారులు తమకు బెదిరిస్తున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం తమకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు.
You have new messages.
YCP నేత మాజీ మంత్రి Jogi Ramesh పై భూ కబ్జా ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. విజయవాడ రూరల్ అంబాపురంలోని అగ్రిగోల్డ్ భూమిని Jogi Ramesh ఆక్రమించుకున్నారని బాధితులు ఆరోపిస్తున్నారు. 2022లో రెవెన్యూ మున్సిపల్ అధికారుల సాయంతో ఆక్రమించుకున్న భూమిని Jogi Ramesh తన బంధువుల పేరుతో రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని చెబుతున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించినటువంటి పూర్తి అప్డేట్స్ మా అమరావతి బ్యూరో చీఫ్ ఏడుకొండలు అందిస్తారు. ఏడుకొండలు,
మధు, ఇటు విజయవాడలోని కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి భూమి పైన ఇటు మాజీ మంత్రి వైసీపీ నేత Jogi Ramesh కన్నుపడింది. దీంతో ఇక్కడ ప్రస్తుతం ఆయన మీద భూ కబ్జా ఆరోపణలు అయితే వెల్లువెత్తుతున్నాయి. విజయవాడ రూరల్ అంబాపురంలోని అగ్రిగోల్డ్ భూమిని Jogi Ramesh ఆక్రమించుకున్నారని బాధితులు ఆరోపిస్తున్నారు. 2022లో రెవెన్యూ మున్సిపల్ అధికారుల సాయంతో ఆక్రమించుకుని భూమిని Jogi Ramesh తన బంధువుల పేరిట రిజిస్ట్రేషన్ చేయించారని చెప్తున్నారు. దీనికి సంబంధించి మొత్తం 56 సెంట్ల భూమిని Jogi Ramesh అనుచరులు కబ్జా చేశారని చెప్తున్నారు. అయితే అంబాపురంలోని సర్వే నెంబర్ 87లో 2160 గజాల అగ్రిగోల్డ్ భూమి ఉండగా ఇందులో భూమిలోని Jogi Ramesh అనుచరులు తాజాగా నిర్మాణాలు చేపట్టారు. దీంతో బాధితులు అయితే రోడ్డెక్కి ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే కబ్జాదారులు తమను బెదిరిస్తున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ప్రభుత్వం తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు. అయితే గతంలో ఉన్నటువంటి ఈ మంత్రులు కానీ ఇట్లా ఎమ్మెల్యేలు కానీ అనేక చోట్ల ఈ విధమైనటువంటి కబ్జాలకు పాల్పడ్డారని ఇప్పటికే ఆరోపణలు వస్తూ ఉన్నాయి. అయితే ప్రస్తుతం వచ్చినటువంటి టీడీపీ ప్రభుత్వం ఒక్కొక్కటిగా అన్నింటిని వెలుగులోకి తీసుకొచ్చి ఖచ్చితంగా వారందరూ ఏవైతే అక్రమ ఆస్తులు సంపాదించారో వాటిలన్నింటినీ కూడా బయటకు లాగుతామంటూ కూడా టీడీపీ శ్రేణులు అయితే చెప్తున్న నేపథ్యంలో ఇప్పుడు టీడీపీ ఇస్తున్నటువంటి భరోసాతోటి ఒక్కొక్కరుగా ఎవరైతే ఈ బాధితులు ఉన్నారో బాధితులు అయితే ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ వైసీపీ అవినీతి భాగోతం మొత్తం అంతా కూడా బయటకు వస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. అయితే దీంతో ఇప్పుడు అంబాపురం వాసులే కాదు, చుట్టుపక్కల ఇంకా విలువైనటువంటి భూములు కూడా కబ్జాలకు గురైనట్లుగా తెలుస్తుంది. ఇందుకు సంబంధించి ఇప్పటికే తగు ఆధారాలతోటి ఈ పోలీసులను ఆశ్రయిస్తామంటూ కూడా బాధితులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి. Madhu.
Right, thank you Yedukondalu.